హుజురాబాద్ మండలం కాట్రపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా శ్రీమతి రావుల అనిత వెంకట్ గారి ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరడం జరుగుతుంది.
కాట్రపల్లి గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. గతంలో మమ్మల్ని ఎంపీటీసీగా గెలిపించడం జరిగింది. ఎంపీటీసీగా ఉండి మాకు నిధులు తక్కువ ఉంటాయి కాబట్టి కొద్ది పనులు చేయడమే జరిగింది. మీరు ఇప్పుడు మేము సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. మా గుర్తు ఉంగరం గుర్తు. మీరు ఉంగరం గుర్తు మీద అధిక మెజారిటీతో ఓటు వేసి గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాం. ఒకవేళ మేము సర్పంచ్ గెలిస్తే ఏం చేయాలనుకుంటున్నామో మీకు చెప్పాలనుకుంటున్నాం. ఈ ఊరికి మహిళా సంఘానికి బిల్డింగ్ లేదు, దానికి స్థలం కేటాయించి నిర్మాణం చేస్తాం. రైతు సంఘానికి కూడా ల్యాండ్ లేదు, దానికి కూడా ల్యాండ్ కేటాయించి మేము బిల్డింగ్ నిర్మాణం చేపిస్తాం. ఈ ఊరికి పురాతన శివాలయం ఉంది, దాన్ని గ్రామ ప్రజల అండతో మేము నిర్మాణం చేయిస్తాం చేస్తాం. నిరుపేద కుటుంబాల నుండి ఏ ఒక్క వ్యక్తి చనిపోయినా వారికి మేము మా వంతు ఆర్థిక సాయం ఒక ఐదు వేల రూపాయలు ఇస్తాం. ఓపెన్ జిమ్, కాట్రపల్లిలో ఓపెన్ జిమ్ లేదు. ఆ జిమ్ క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేసి అందులో జిమ్ ఏర్పాటు చేస్తాం. ఇంకా ఎన్నో ఉన్నాయి చేయాలంటే. గతంలో కూడా మేము కొన్ని చేసినాం, అంగన్వాడీ స్కూల్ చేసినాం, ఉప ఎన్నికలప్పుడు ముప్పై లక్షల సీసీ రోడ్లు పోసినాం. మీరు ఆదరించి ఉంగరంపై ఓటు వేసి మమ్మల్ని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరచడం జరిగింది. మీరు మమ్మల్ని గెలిపిస్తే ఇందిరమ్మ ఇండ్లు కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏదున్నా పింఛన్లు కానీ, రేషన్ కార్డు రాని వారికి రేషన్ కార్డ్స్ కానీ, ఇంకా ఎన్నో పథకాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు అమలు చేస్తామని చెప్తున్నా. కాబట్టి మా గుర్తు ఉంగరం గుర్తు. మా ఉంగరం గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ప్రజలకు విజ్ఞప్తి, నాకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి రాజకీయ అనుభవం ఉన్నది. ఒక ఐదు సంవత్సరాల నుండి ఎంపీటీసీగా కూడా కొనసాగినాం. ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. మా గుర్తు ఉంగరం, సీరియల్ నెంబర్ ఫస్ట్లో ఉంటుంది. ఈ ఉంగరంపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు. గెలిపించి ఈ ఊరికి అభివృద్ధికి తోడ్పడగలరని మా యొక్క
విజ్ఞప్తి.